హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి 29 బ్లౌజ్. వాళ్ళు కామెంట్ అనేది పెట్టారు, చాలా క్లారిటీగా పెట్టారు. సో నాకు వాళ్ళ కామెంట్ అనేది చాలా బాగా నచ్చింది. వాళ్ళకి నేను గివ్ అవే గిఫ్ట్ కింద నేను కుట్టిన బ్లౌజ్ అనేది పంపడం జరుగుతుంది. ఒకవేళ ఈ వీడియో వాళ్ళు చూస్తున్నట్లయితే 9110782975కి మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. వాళ్ళ అడ్రస్ అనేది నాకు సెండ్ చేస్తే నేను వాళ్ళకి బ్లౌజ్ అనేది పంపడం జరుగుతుంది. మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ చూసి మీరు కూడా కామెంట్ అనేది ఇవ్వండి. నాకు నచ్చితే మాత్రం మీకు కూడా బ్లౌజ్ అనేది పంపడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్లౌజ్ అనేది కటింగ్ చేసేసుకుందాం. ఓపెన్స్ అనేది మన ఎదురుగా పెట్టుకోవాలి, జాయింట్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటున్నాము. హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ 29 సైజ్ బ్లౌజ్ అనేది 29 సైజ్ బ్లౌజ్ అనేది మనం కటింగ్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం మనము కటింగ్ అనేది చూసుకుంటున్నాం. సో 4 ఫోల్డ్స్ అనేవి వేయాలి, 4 మడతలు అనేవి రావాలి. సో ఫస్ట్ ఒక మడత అనేది పెడుతున్నాను, తర్వాత మళ్ళీ కూడా ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలి. మనకి డబల్ ఫోల్డింగ్ మీద బ్లౌజ్ అనేది ఉంటుంది కాబట్టి సో మనం 4 మడతల మీద అనేది ఫోల్డింగ్ అనేది చేయాలి. వచ్చిన మెజర్మెంటే మనకి 29 సైజ్ బ్లౌజ్. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే వచ్చిన మెజర్మెంట్ని మనం హెచ్చు తగ్గులు లేకుండా తీసుకున్న లైన్ డ్రా మీద చేసేసుకోవాలి. ఈ మార్కింగు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 7.25 అనేది వచ్చింది. 7.25 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మనం ఖర్చులు అనేది ఎక్కువనే పెట్టుకుంటున్నాం. సో 2.5 ఇంచులు అనేది పెట్టుకుంటున్నాం ఖర్చుల కోసం. ఇది క్లాత్ అనేది మీటర్ క్లాత్ కాబట్టి సో మనకి ఖర్చులు అనేవి ఉంటే నో ప్రాబ్లం, ఎక్స్ట్రా ఎక్కువగా ఉంటే మనం కటింగ్ అయినా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, 7.25 2.5 ఇంచులు అనేది ఖర్చుల కోసం పెట్టాము. వాళ్ళు నెక్ విడ్త్ ఎంత చెప్పారు అంటే 14 ఇంచులు అని చెప్పారు. బ్యాక్ నెక్ విడ్త్ 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. మార్కింగ్ అనేది ఫోల్డింగ్ వైపు అనేది చేసుకుంటున్నాము. 14 ఇంచుల దగ్గర ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని కుట్టు కోసం మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇది ఫోల్డింగ్ వైపు అంటే జాయింట్ ఉంటుంది కదా మన వైపు, అక్కడ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల ఇది కుట్లు కోసం వెళ్ళిపోతుంది. మనకి బ్లౌజ్ అనేది రెడీ అయ్యేసరికి 14 ఇంచులే రెడీ అవుతుంది. సో ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5.25 అనేది పెడుతున్నాను. సో మీరు కూడా మెజర్మెంట్స్ ఈ సైజు బ్లౌజ్ అయితే 29 సైజు బ్లౌజ్ అయితే ఖచ్చితంగా 5.25 అనేది పెట్టుకోండి, సరిపోతుంది. 5.25 అనేది మనకి 5.5 ఇంచులు అయినా పెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం 5.25 అనేది పెడుతున్నాము. సో ఆర్మ్ డౌన్, చంక డౌన్ 6 ఇంచులు అనేది పెడుతున్నాము.
ఈ ఆమ్డమ్ చంకడమ్ను ఎందుకు అంటే టైట్ అయితే అవ్వకూడదు, కానీ లూజ్ ఉన్నా మనం ఫిట్ అనేది లాగేసుకోవచ్చు. సో మనకి ఎవరికైనా 6 ఇంచులు అనేది ఖచ్చితంగా సరిపోతాయి. 6 ఇంచులు అనేది చంక డౌన్ అనేది పెడుతున్నాము. చూసారు కదా, మార్కింగ్ అనేది చేశాను కదా. ఇప్పుడు ఫస్ట్ మనం మెజర్మెంట్స్ 4 మడతల మీద తీసుకున్న ఫోల్డింగ్, 4 మడతల మీద తీసుకున్న మెజర్మెంటు 7.25 కదా. ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఎందుకు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల మనకి చంక భాగంలో మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. 7.25కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అది ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలి అంటే కింద నుంచి కూడా మనం మెజర్మెంట్ తీసుకోవాలి. కింద నుంచి మనం మెజర్మెంట్ తీసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి మెజర్మెంట్ అనేది తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం 2.5 ఇంచులు అనేది ఖర్చుల కోసం పెట్టాము. సో 2.5 ఇంచులకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకొని 3 ఇంచులు అనేది పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా, 3 ఇంచులు అనేది పెట్టుకోవాలి. 2.5 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటే మనకి 3 ఇంచులు అనేది రెడీ అవుతుంది. మనకి లైన్స్ అనేవి క్రాస్ అనేది వస్తాయి. అర్థమవుతుంది కదా. మనకి చంక భాగంలో మనకి టైట్ అనేది ఉండకూడదు. లూజ్ ఉన్నా మనకి ఫిట్గా లాగు అదే స్టిచ్చింగ్ ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో టైట్ అనేది ఉండకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ అనేవి డ్రా చేయాలి. సో మీరు కూడా ఇట్లానే డ్రా చేసుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. మీరు కూడా నా వీడియోస్ని చూసి నేర్చుకోవచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఏమైనా బ్లౌజెస్ కావాలి అనుకున్నా, మెజర్మెంట్స్ కావాలి అనుకున్నా నాకు మెజర్మెంట్స్ అనేవి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆమ్ చంక రౌండ్ 1.5 ఇంచులు అనేవి పెడుతున్నాను. 1.5 ఇంచులు అనేవి పెట్టిన తర్వాత మీకు ఎల్ షేప్ అనేది వచ్చింది చూసారా, అక్కడ ఒక 3 ఇంచెస్ 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని ఒక హాఫ్ మూన్ షేప్ క్రాస్ అనేది తీసేసుకోవచ్చు. లేదు మాకు వచ్చు క్రాస్ తీయడం అంటే నార్మల్గా 1.5 ఇంచులు ఎల్ షేప్ మధ్యలో పెట్టి 1.5 ఇంచు తీసుకుని మనము ఒక రౌండ్ షేప్ అనేది తీసేసుకోవచ్చు. సో మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాం. 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనం పైనుంచి కొలుచుకుంటున్నాము, అబ్జర్వ్ చేయండి, కింద నుంచి కాదు. మనం తీసుకున్న లైన్ మీద 5.25 లైన్ మీద నుంచి కింద వరకు 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము. సో ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర ఎంత పెడుతున్నానంటే 3.25 అని పెడుతున్నాను. సో 3 పక్కన 2 గీతలు అనేవి ఉంటుంది. సో పెద్ద గీత దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నా. చూస్తున్నారు కదా, నేను అక్కడ ఒక మార్కింగ్ అనేది పెడుతున్నా. ఇప్పుడు 10 ఇంచులు డౌన్ తీసుకున్నాం కదా, అక్కడికి ఒక బాక్స్ లాగా మనము డ్రా చేసుకుంటున్నాము. ఒక బాక్స్ లా డ్రా చేసుకుని చూసారు కదా, నెక్ విడ్త్ అట్లా అనేది రావాలి. మనం బాక్స్ అనేది డ్రా చేసుకుని బాక్స్లో మనం నచ్చిన షేప్ అనేది తీసుకోవచ్చు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అని. ఇది నార్మల్ టాన్ ముక్క కాబట్టి, టాన్ బ్లౌజెస్ కాబట్టి మనకి రౌండ్ షేప్ మోల్డే బాగుంటుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాక్స్ అనేది డ్రా చేసి బాక్స్లో మీరు మాకు నెక్ విడ్త్ అనేది లోపలికి చిన్నగా కావాలి అనుకుంటే మీరు బాక్స్లోనే తీసుకోవాలి. లేదు కొంచెం రౌండ్ షేప్ లోపల నుంచి రావాలి అనుకుంటే కొంచెం ఒక్క కరువు అనేది బయటికి అనేది రావాలి. సో మనకి రౌండ్ షేప్ గుండ్రంగా అనేది వస్తుంది అన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు ట్రై చేయండి. కొంచెం బయటకు అనేది వచ్చి పైన లైన్లోనే కలిపేసేయాలి. అర్థమవుతుంది కదా, లైన్ బయటకు రాకూడదు, పైన కిందనే మనకి రావాలి ఒక్క హాఫ్ మూన్ షేపు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ముందు హెచ్చు తగ్గులు అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ షేప్ నుంచి మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. మీరు కూడా నా వీడియోస్ చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు క్లారిటీ చేయమని అడగొచ్చు, నేను క్లారిటీ చేస్తాను. ఏ బ్లౌజ్ అయినా కావాలి అనుకుంటే ఫుల్ మెజర్మెంట్స్ అనేవి పెట్టండి. చూశారు కదా రాధాకృష్ణ వాళ్ళు ఎంత ఫుల్ మెజర్మెంట్స్తో నాకు మెసేజ్ పెట్టారు కామెంట్. అందుకే కామెంట్ నచ్చి నేను వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ కింద నేను ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఏమైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు గివ్ అవే గిఫ్ట్ కింద నేను కుట్టిన బ్లౌజ్ అనేది మీకు పంపడం జరుగుతుంది. అండ్ thank you, మీరు ఫస్ట్ నా కామెంట్ అనేది చూసి నేర్చుకున్నందుకు. సో ఖచ్చితంగా మీరు 9110782975కి మెసేజ్ చేయండి. ఇది 29 సైజ్ బ్లౌజ్ కటింగ్ అన్నమాట. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. నెక్స్ట్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కూడా కటింగ్ అనేది ఇట్లా రావాలన్నమాట. ఇక్కడ ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగొచ్చు, మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నాను. కర్వ్ అనేది కింద వైపునే మనకి రౌండ్ అనేది లోపల నుంచి తీసాం కాబట్టి కొంచెం బయటకు వచ్చింది కాబట్టి గుండ్రంగా అనేది వచ్చింది. మనకి ఫిట్టింగ్ అనేది చూసుకున్న తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. మన స్టిచ్చింగ్లో కూడా చూద్దాము. సో ఒక సైడ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకున్నాం కదా, నెక్స్ట్ సైడ్ అనేది మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేసి అంటే డబల్ ఫోల్డింగ్ అనేది రావాలి. మళ్ళీ క్లాత్ అనేది మళ్ళీ ఫోల్డ్ చేసి హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాం. ఒకటి జాయింట్, రెండేమో పీసెస్ అనేవి వస్తాయి మనకి ఎదురు. సో ఇది కూడా అబ్జర్వ్ చేయండి. 2 హ్యాండ్స్ రావాలంటే మళ్ళీ ఫోల్డింగ్ అనేది మనం ఖచ్చితంగా వేయాలి. సో మీకు ఏమైనా క్లాత్ తక్కువ అవుతుంది అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సకానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ సకానికి ఫోల్డింగ్ చేసుకుని మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. లేదు అనుకుంటే సరిపోతుంది అనుకుంటే ఫుల్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సకానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి జాయింట్ అవుతాయి అన్నమాట. సో జాయింట్ చేసుకుని నేను చాలా వీడియోస్ కూడా చూపించాను ఎట్లా జాయింట్ చేయాలి ఏంటి అనేది మీరు చూసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం నాకు పొడవు 5 ఇంచులు, వాళ్ళు లూజ్ అనేది 6 ఇంచెస్ అని చెప్పారు. సో మనము హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుంటున్నాము. హ్యాండ్ అనేది కటింగ్ చేసుకునే ముందు నేను ఆది బ్లౌజ్తో ఎట్లా కటింగ్ చేసుకోవాలి అని చెప్తాను, మెజర్మెంట్స్తో కూడా ఎట్లా కటింగ్ చేసుకోవాలి అని కూడా చెప్తాను. మనకి ఆది బ్లౌజ్ అనేది ఎట్లా మెజర్మెంట్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. 1.25 అయినా పెట్టుకోవచ్చు, 1.75 ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేనైతే 1.75 ఇంచులు అనేది పెడుతున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా 1.75 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత ఒకటి అనేది డ్రా చేసేసుకోండి. ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవడం వల్ల మనకి ఇది మనకి క్లాత్లో అనేది మనకు బెల్ట్స్ అనేవి వేయకుండా ఫోల్డింగ్ అనేది చేసి మనం స్టిచ్చింగ్ అనేది చేసేస్తామన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ మనము మెజర్మెంట్స్ అనేవి టేప్తో తీసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ అనేది సర్దుకున్న తర్వాత గూడ దగ్గర ఒక పాయింట్, మధ్యలో ఒక పాయింట్, చివరన ఒక పాయింట్ అనేది పెట్టుకుని ఈ 3 పాయింట్స్కి పై వైపుకి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటూ వెళ్ళి మనం క్రాస్ అనేది తీసేసుకోవాలి. ఇట్లా కూడా మనకి మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు టేప్తో మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం. 5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాం. 5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, వాళ్ళు చెప్పింది పొడవు 5 ఇంచులేనండి. సో 5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాం. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటున్నాం. ఇది కుట్టు కోసం లోపలికి మడిచేసుకుంటే వెళ్ళిపోతుంది కాబట్టి సో 5 ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ 5.5 ఇంచులు అనేది వచ్చిందనమాట. ఇప్పుడు 4 ఇంచుల మధ్యలో పెట్టుకుంటున్నాం. మళ్ళీ ఒక పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటున్నాం. చివరి 3 ఇంచులు పెట్టుకుంటున్నాం. పై వైపుకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటున్నాం. సో 5.5, 4.5, 3.5 అనేది వచ్చింది. మనం హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుంటూ వస్తున్నాం అన్నమాట. సో 1.5 ఇంచులు స్ట్రైట్గా అనేది మార్క్ చేసుకోవాలి. ఇది భుజాల దగ్గర స్ట్రైట్ మార్కింగ్ అనేది వస్తుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డౌన్ చేసుకుంటూ ఒక షేప్ డ్రా అనేది తీసేసుకోవాలి. మీకు కరువు స్కేల్స్ ఉంటే స్కేల్ అయినా ఉపయోగించవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకోండి. వాళ్ళు లూజ్ ఎంత చెప్పారు అంటే 6 ఇంచెస్ అనేది లూజ్ చెప్పారు. సో 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాము. సో మనకి పొడవు వచ్చేసి 3 ఇంచులు అనేది ఉండాలి. ఖర్చుల కోసం 3 ఇంచులు అనేది పెట్టాము లాస్ట్ వీడియోలో. మీరు బ్యాక్ పార్ట్ వీడియోలో ఖర్చుల కోసం 3 ఇంచెస్ రెడీ అయింది కదా. సో మనకి 3 ఇంచెస్ ఖర్చుల కోసం అనేది పెట్టుకుంటున్నాము. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఈ మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వండి. చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. మీకు ఎట్లా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో మళ్ళీ కామెంట్ చేయండి. మీరు ఇంకా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే, ఏమైనా బ్లౌజెస్ కావాలి అనుకున్నా నాకు మెసేజ్ చేయొచ్చు.
సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీసెస్ ఏమైనా ఉంటే ఒకటి పావు ఇంచుల దగ్గర లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ డ్రా చేసుకున్న దగ్గర కట్స్ అనేవి ఇచ్చుకోవడం వల్ల మనకు గుర్తు అనేది ఉంటుంది. భుజాల దగ్గర స్ట్రైట్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ కూడా కట్స్ అనేవి ఇచ్చుకుంటే బాగుంటుంది మనకి ఫిట్టింగ్ చేసినప్పుడు, బ్లౌజ్కి ఫిట్టింగ్ చేసినప్పుడు బాగుంటుంది. నేను లోత్ అనేది ప్రజెంట్ అయితే తీయట్లేదు, లోత్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో అదని చూపిస్తాను. లోతు అండ్ ఫ్రంట్ షేప్ మార్కింగు అవన్నీ నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మనకి కన్విస్ లేకుండా పార్ట్స్ అన్నీ కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నమాట. హ్యాండ్ చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. సో మీకు కూడా ఇట్లా అనేది రావాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఒక 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని, మార్క్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఎందుకు చేస్తున్నామంటే ఫ్రంట్ పార్ట్కి మనకి బెల్ట్లు అనేవి అంటే క్రాస్ బెల్ట్లు అనేవి యాడ్ అవుతాయి కాబట్టి మనము 2 ఇంచెస్ ఇందులో తగ్గించుకుని తర్వాత ఈ మెజర్మెంట్స్తో మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ అనేవి మన ఎదురుగా మన వైపు పెట్టుకోవాలి, మన ఎదురుగా ఏమో జాయింట్ వైపు పీస్ అనేది పెట్టుకోవాలి. సో మన ఎదురుగా ఓపెన్స్ పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎటు కంఫర్టబుల్గా ఉంటే అటు అనేది మీ పీసెస్ అనేది క్రాస్గా పెట్టుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకోవడం వల్ల మీకు చిరిగిపోయే అవకాశం ఉంటుంది. క్రాస్ అనేది పెట్టుకోవాలి. క్రాస్ అనేది పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. కింద లైన్ డ్రా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ కూడా ఒక స్కేల్ డ్రా చేసుకుని చుట్టూ కూడా ఒక స్కేల్ అనేది డ్రా చేయాలి. ఇట్లా చుట్టూ కూడా స్కేల్ అనేది డ్రా చేసిన తర్వాత నెక్ విడ్త్ వైపు మనకి క్లాత్ అనేది చిన్నగా ఉంటుంది, అక్కడ మాత్రమే మనం పొడిగించాలి. పొడిగిస్తే మనకి ఫ్రంట్ షేప్ రౌండ్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూసారు కదా, నేను వేలు పెట్టి మరీ చూపిస్తున్నాను. ఆ చిన్న క్లాత్ దగ్గర మనం క్లాత్ అనేది అక్కడ మాత్రమే మనం పొడిగించాలి, పై వైపు కంట పొడిగించాలి. సో పై వైపు కంట పొడిగించిన తర్వాత మనం ఫ్రంట్ షేప్ రౌండ్స్ అనేవి తీసుకోవాలి. చూసారు కదా, పొడిగించిన తర్వాత మనము ఇప్పుడు ఫ్రంట్ డౌన్ అనేది తీసుకుంటున్నాం. ఫ్రంట్ డౌన్ అనేది మనకి 5.5 ఇంచులు అనేది సరిపోతుంది. 5.5 ఇంచులు అనేది సరిపోతే మనము క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ అది చేస్తాం కాబట్టి మనకి రెడీ అయ్యేసరికి 6 ఇంచులు అనేది వస్తుంది. సో నీట్గా అనేది మనకి డౌన్ అనేది వస్తుంది ఆటోమేటిక్గా. సో 5.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుని ఒక ఎల్ షేప్ అని పొడిగించిన లైన్ దగ్గరికి ఒక ఎల్ షేప్ అనేది తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఎల్ షేప్ మీకు కూడా అట్లానే రావాలి. సో నేను ఇప్పుడు ఏంటంటే ఒక క్రాస్ అనేది లోపల నుంచి తీస్తున్నాను. పై వైపుకి తీసామంటే పైకి ఎక్కేసినట్లు ఉంటుంది. సో కింద నుంచి తీసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా నీట్గా అనేది వస్తుంది. చంకలో కూడా మనము డౌన్స్ అని తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నదిగా ఒక్క హాఫ్ ఇంచ్ అనేది రౌండ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకు రౌండ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ అనేది ఎట్లా మార్క్ చేసుకోవాలంటే క్రాస్ బెల్ట్ చూసారు కదా, క్రాస్ బెల్ట్ దగ్గర కుట్టు అండ్ చంక దగ్గర కుట్టు ఉంది కదా, సో అక్కడ పట్టుకుని మీ ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ అనేది తీసుకుంటే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనకి మిగులుతుంది అన్నమాట. సో అర్థమైంది కదా, మీకు మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. మీ ఆది బ్లౌజ్తో కావాలంటే అట్లా మార్క్ చేసుకోండి. సో ఫ్రంట్ షేప్ కూడా నేను చూపిస్తాను. ఫ్రంట్ షేప్ దగ్గర కూడా 4 హుక్స్ దగ్గర మనం మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ షేప్ దగ్గర కూడా మనకి బాగుంటుంది. ఆది బ్లౌజ్తో అయితే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని కింద వైపు 4 హుక్స్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. లేదు మాకు మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే 1.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుని ఈ 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని ఇప్పుడు క్రాస్ అనేది తీసుకోవాలి. ఆది బ్లౌజ్తోనేమో 4 హుక్స్ల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి, కొంచెం హాఫ్ ఇంచ్ కిందకి పెట్టేసుకుని బ్లౌజు. లేదు మెజర్మెంట్స్తో కావాలి అంటే 1.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ అనేది షేప్ అనేది తీసేసుకోవాలి. సో ఆది బ్లౌజ్తో కావాలి అన్నా మెజర్మెంట్స్తో కావాలి అన్నా మీకు డౌట్ అన్ని క్లారిటీ అయ్యింది అనుకుంటున్నాను. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎట్లా కటింగ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ డౌన్ అనేది చూపిస్తున్నాను. ఫ్రంట్ డౌన్ కూడా ఆది బ్లౌజ్తో ఎట్లా పెట్టుకోవాలి అని. సో పై వైపున కొంచెం ఒక క్లాత్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసిన తర్వాత మీరు ఫ్రంట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆటోమేటిక్గా క్లాత్ అనేది తగ్గుతుంది అని చెప్పాను కదా. సో తగ్గిన తర్వాత రెడీ అయిపోతుంది మనకు అసలు మార్కింగ్. ఫ్రంట్ డౌన్ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో లోతు తీసుకున్న కాడి నుంచి నేను మొత్తం కటింగ్ అనేది చేస్తున్నాను. సో ఫ్రంట్ పార్ట్ కూడా మనకి నీట్గా పర్ఫెక్ట్గా అనేది కటింగ్ అనేది అయిపోయింది. సో మీకు మెజర్మెంట్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు కామెంట్ బాక్స్లో. మీకు అంతకంటే ఎక్కువ డౌట్స్ ఉన్నా నాకు మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు. మీకు ఎట్లాంటి బ్లౌజెస్ కావాలి అన్నా నేను బ్లౌజెస్ అనేవి స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసి మరీ పెడతాను. నాకేమైనా కామెంట్స్ ఏమైనా నచ్చినట్లయితే మీకు గివ్ అవే గిఫ్ట్ కింద నేను బ్లౌజెస్ అనేవి పంపడం కూడా జరుగుతుంది. ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. సో చూసారు కదా, మీరు లాస్ట్ వీడియో చూడకపోతే లాస్ట్ వీడియోస్ చూడండి. నేను బ్లౌజెస్ అనేవి 100 రూపీస్కి సేల్ చేస్తున్నాను. ఒకవేళ స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ కూడా చేసి అండ్ బ్లౌజ్ అనేది పంపడం జరుగుతుంది. అప్పుడు 180 అంటే స్టిచ్చింగ్కిను అండ్ బ్లౌజ్ పీసెస్కి మనం ప్రైస్ అనేది 180 పడుతుంది. లేదు మాకు బ్లౌజ్ పీస్ ఒకటి కావాలి అనుకుంటే 100 రూపీస్ అనేది పడుతుంది. ఇది నా దగ్గర మీటర్ పైనే ఉంటుంది, మీటర్ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. సో మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. లాస్ట్ వీడియో చూడండి, చాలా బాగున్నాయి పీసెస్ అనేవి. బనియన్ క్లాత్లో కూడా ఉన్నాయి అండ్ ప్యూర్ కాటన్లో కూడా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సో ఒక ఫోల్డింగ్ అనేది మిగిలిన క్లాత్లో ఒక ఫోల్డింగ్ మళ్ళీ పెట్టుకుని 10 ఇంచుల పొడవు అనేది తీసుకోవాలి. 10 ఇంచుల దగ్గర ఒక పొడవు అనేది తీసుకుని ఈ పొడవులో మనకి క్రాస్ బెల్ట్లు అనేవి మనము మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. ఈ మార్కింగ్లో మనకి పొడవు అనేది మార్కింగ్ చేసేసుకున్న తర్వాత లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పొడవు 3 ఇంచెస్, మధ్యలో 2.5 ఇంచులు, 2.5 ఇంచెస్ మధ్యలో చివరన కూడా 3 ఇంచెస్ అనేది పెట్టుకుని ఈ మార్కింగ్స్తో డౌన్ చేసుకుంటూ కొంచెం క్రాస్ ఇచ్చుకుంటూ మనం క్రాస్ బెల్ట్ అనేవి కటింగ్ చేసుకోవాలి. వీటిలో ఏమైనా కష్టపడే అవసరం ఏమీ లేదు, ఈజీగా అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. క్రాస్ బెల్ట్లో మనం అతికించినప్పుడే ఫ్రంట్ పార్ట్కి షేప్ అతికించినప్పుడే మనం కుట్టే విధానం బట్టి కూడా ఉంటుంది షేప్ అనేది నిలబడడం అనేది. సో నేను వీడియోలో చూపిస్తున్నాగా కటింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి. క్రాస్ బెల్ట్ల తర్వాత మనం ఏం రెడీ చేసుకుంటున్నామంటే మనకి బ్యాక్ అనేది అసలు మార్కింగ్ బట్టే మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్కి మనము క్రాస్ బెల్ట్ అనేది యాడ్ చేయాలి కాబట్టి సో మనం ఫోల్డింగ్ చేసి ఒక బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి కదా మనకి బ్యాక్ పార్ట్కి. ఆ బ్యాక్ పార్ట్ కోసం స్ట్రైట్గా ఒక పీస్ అనేది ఒక 1.25 లేదా 1.75 ఇంచులైనా మార్క్ చేసుకుని 1.75 ఇంచులు అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని ఆ పీస్ అనేవి మనకి బ్యాక్ పార్ట్కి అనేది జాయింటింగ్ అనేది చేయాలి. బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. అంటే హెమ్మింగ్ అయి చేస్తాం కదా, నేనైతే మిషన్ కుట్లే వేస్తాను. నార్మల్ బ్లౌజ్కైనా కొంతమంది హెమ్మింగ్ ఇష్టపడతారు, అంటే సూది కుట్లు ఇష్టపడతారు, అట్లా అయినా చేసుకోవచ్చు. సూది కుట్లు అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. స్ట్రైట్గా మనకి ఎంత పీస్ కావాలంటే అంత పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ వైపు నేను కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఇది నాకు 2 పీసెస్ కింద డివైడ్ చేసి నేను బెల్ట్ అనేది రెడీ చేస్తాను అన్నమాట.
సో మనకి నెక్స్ట్ వేస్ట్ క్లాత్లో ఉక్సులు పట్టి, కాజాలు పట్టి అండ్ బ్యాక్ నెక్ పీసెస్ మనకి రెడీ అవుతాయి. ఈ వేస్ట్ క్లాత్ని మాత్రం ఖచ్చితంగా పడేయొద్దు. పడేస్తే మాత్రం మనకి చాలా అతుకులు అనేవి వస్తాయి కాబట్టి వేరే క్లాత్ అనేది మనం యూజ్ చేయడానికి అవ్వదు. సో మనకి వేస్ట్ క్లాత్ మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనకి పార్ట్స్ రెడీ అయిపోయినా మనకి వేస్ట్ క్లాత్లో కూడా ఉక్సులు పట్టి, కాజాలు పట్టి రెడీ అవుతుంది. అండ్ వేస్ట్ క్లాత్ ఈ క్రాస్ పీస్లో మనకి బ్యాక్ డీప్ రౌండ్స్ కూడా మనకి గోట్ అనేది పడుతుంది. ఈ వేస్ట్ క్లాత్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కటింగ్ వీడియో అయిపోయింది కదా, మనం నెక్స్ట్ ఏం చేయాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా చూద్దాము. అంతవరకు నేను మీ అందరికీ bye bye. Thank you for watching. Please subscribe my channel, support చేస్తూ ఉండండి. And back part, front part, cross బెల్ట్లో hands అన్నీ కూడా మనకి రెడీ అయిపోయాయి. చూసారు కదా 29 blouse. And one second congratulations Radhakrishna గారు. మీరు ఏమైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు గివ్ అవే గిఫ్ట్ కింద నేను కుట్టిన బ్లౌజు ఈ బ్లౌజే మీకు పంపడం జరుగుతుంది. మీలో ఎవరికైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే పార్టిసిపేట్ చేయండి. మీరు నా వీడియోస్ చూస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. తర్వాత మీకు నా కామెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ అడ్రస్కి నేను పంపడం జరుగుతుంది బ్లౌజ్ అనేది. So thank you for watching. Please subscribe. అంతవరకు బాయ్ బాయ్.